మనకి ఫస్ట్ డెలివరీ నార్మల్ డెలివరీ అయినా కూడా, సిజేరియన్ అయినా కూడా మనకి నార్మల్ మిల్క్ ప్రొడక్షన్ స్టార్ట్ అవడానికి టూ డేస్ పడుతుంది. థర్డ్ డే మూడో రోజు నుంచి మనకి మిల్క్ అనేది మనకు ప్రొడక్షన్ అవుతుంది అనమాట. సో బేబీని మనం రెండు గంటలకు ఒకసారి మన రొమ్ము దగ్గరకు తీసుకొచ్చి మనం సక్ చేపించాలి. సో మన బేబీ వచ్చి మనకి పాలు కోసం సక్ చేసినప్పుడు మన బ్రెయిన్లో నుంచి హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. దాని ద్వారా మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో చాలా మంది అపోహలు ఏముంటుందంటే మిల్క్ వస్తే మనం బేబీకి పట్టిద్దాం అని అంటారు, కానీ అది తప్పండి. బేబీ వచ్చి రొమ్ము దగ్గరకు వచ్చి బేబీ సక్ చేస్తే ఆటోమేటిక్గా మిల్క్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనము ఎవ్రీ టూ అవర్స్ వన్స్ ఒకసారి ఒక రొమ్ము ఇస్తే నెక్స్ట్ టైం ఇంకో రొమ్ముకి మనం అట్లా బేబీని ఆల్టర్నేట్గా మనం మన పాలు పట్టిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మిల్క్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకోటి, ఏ ఏ ఆహారాల ద్వారా మనకి మిల్క్ ప్రొడక్షన్ మనకు మామూలుగా పెరుగుతుంది? First thing three to four litres of water అనేది మనం కంపల్సరీ తీసుకోవాలి. అలాగే రెండు పూట్లు ఒక ఒక గ్లాస్ మిల్క్, మార్నింగ్ ఒక two fifty M L milk, evening ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే పోషకాహారాలు ఉన్న అన్ని ఆకుకూరలు, దాంతోపాటు మెయిన్గా గార్లిక్ అంటారు, అంటే వెల్లుల్లిపాయలు, అలాగే మెంతులు, ఓట్స్, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరల్లో ఎస్పెషల్లీ పాలకూర ఇలాంటివి తీసుకున్నప్పుడు జనరల్గా కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. అలాగే మాంసాహారాలతో మనం చూసామనంటే ఎగ్, అలాగే చేపలు కూడా మనకి మంచిదే అండి. అలాగే మటన్ కీమా కూడా, వీటి వల్ల ఏంటంటే జనరల్గా కూడా మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. సో ఇది తినాలి ఇది తినకూడదు అట్లేం లేదు, వీటి ఇవి తిన్నప్పుడు ఇంకొంచెం ప్రొడక్షన్ అనేది మనకి ఎక్కువగా ఉంటుందన్నమాట.